Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. నేను మీ పద్దు. ఈరోజు తోటకూర పకోడి చేస్తున్నాను. తోటకూరతో వివిధ రకాల వంటలు చేస్తాం కదూ, అయితే ఈరోజు తోటకూరతో పకోడీ చేస్తున్నాను. తోటకూర పకోడీ చేసుకుని తింటుంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ పదార్థాలతో చాలా తక్కువ సమయంలో ఇంట్లో అందరికీ నచ్చేలా తయారు చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నాను, వచ్చేయండి. కావలసిన పదార్థాలు: తోటకూర రెండు కట్టలు, శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి మూడు టేబుల్ స్పూన్లు, పసుపు ఒక టీ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, పచ్చిమిరపకాయలు ఏడు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు పన్నెండు, కొత్తిమీర తరుగు కొద్దిగా, కరివేపాకు తరుగు కొద్దిగా. తయారీ విధానం: ముందుగా ఒక మిక్సీ జారులోకి జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి కచ్చా పచ్చాగా పల్స్ ఇస్తూ మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో శనగపిండిని, తరిగిన తోటకూర, బియ్యపిండి, పసుపు, ఉప్పు, గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్టు, కాస్త కొత్తిమీర తరుగు, రెండు రెబ్బల కరివేపాకు తరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఎలా అంటే తోటకూరలో ఉన్న నీళ్ళన్నీ గట్టిగా పిండుతూ కలుపుకోవాలి. ఈ ఆకులలో ఉన్న నీరు సరిపోతుంది కాబట్టి నీరు వేసుకోకుండా కలుపుకోవాలి. ఒకవేళ డ్రైగా అనిపిస్తే చాలా కొద్దిగా మాత్రమే వాటర్ కలుపుకోవాలి, అంతకన్నా ఎక్కువ నీళ్లు పోయకూడదు. ఈ విధంగా పిండి ఉండేలా చూసుకోవాలి. పిండి పూర్తిగా నీళ్లతో తడిచి నానకూడదు, గుర్తుంచుకోండి. లేదంటే పకోడీ ముద్దలాగా వస్తుంది. అక్కడక్కడ పొడి పిండి కనబడుతూనే ఉండాలి. అదే పర్ఫెక్ట్గా క్రంచీ పకోడీకి సీక్రెట్. తోటకూర అనేది మనం లేతగా ఉన్న తోటకూర తీసుకుంటే మనకి అందులో ఎక్కువ వాటర్ అనేది ఉంటుంది. ఒక కడాయి తీసుకొని పోసుకొని బాగా వేడి చేసుకోవాలి. బాగా వేడెక్కిన నూనెలో గుప్పెడు పిండిని తీసుకుని గట్టిగా నలుపుతూ వేళ్ల సందుల్లో గుండా ముద్దలు ముద్దలుగా పిండి జారి పడుతుంది. అప్పుడే పర్ఫెక్ట్ షేప్లో పకోడీ వస్తుంది.
పిండినంతా ఒకేసారి కాకుండా రెండు లేదా మూడు సార్లు వేసుకుంటే క్రంచీగా వస్తుంది. లేదంటే ఒకేసారి వేస్తే ముద్దగా మెత్తగా వస్తుంది. ఈ విధంగా పకోడీ బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ వేడి వేడి పకోడీని నూనెలో వేయించిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు నిమ్మరసంతో కలిపి తింటుంటే ఉంటుంది, భలే ఉంటుంది. మధ్య మధ్యలో వేడి వేడి టీతో తీసుకుంటుంటే ఆస్వాదిస్తూ తినేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. తోటకూర పకోడి ఉల్లిపాయ పకోడీ కంటే కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. తినే ప్రతిదానిని ఆస్వాదిస్తూ తింటే ఆరోగ్యం మరింత ఆరోగ్యంగా ఉంటుంది. మీకు నేను చేసిన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్, మరెన్నో రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఇంకా ఇలాంటి చక్కటి వంటల కోసం పద్దుస్ మరో ప్రపంచంలో మళ్ళీ కలుద్దాం. Thank you.